Welcome to PVR news. నరసరావుపేటలోని ఒక చిట్ ఫండ్ ప్రైవేట్ లిమిటెడ్ యజమానిపై ఆర్థిక మోసం కేసు నమోదు చేశామని వన్ టౌన్ సిఐ విజయ్ చరణ్ తెలిపారు. వేలూరు సుబ్బారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎండి పుల్లారావుపై, వారి భాగస్వాములపై కేసు రిజిస్టర్ చేశామన్నారు. చిట్ ఫండ్ పాలసీల్లో నిధులు చెల్లించిన నిర్వాహకులు చిట్టీల వేలం నిర్వహించకుండా సేకరించిన మొత్తాన్ని దుర్వినియోగం చేసి అజ్ఞాతంలోకి వెళ్లారని ఫిర్యాదు చేశారు.
నమస్కారం అండి. నిన్న 3వ తేదీ నర్సరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వేలూరు సుబ్బారెడ్డి అనే అతను పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ సాయి సాధన చిట్ ఫండ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో చిట్లు వేస్తే వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టి మోసం చేశారని అన్నట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 2 కోట్ల 80 లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఎగ్గొట్టి వెళ్ళిపోయారనే దాని మీద నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఇంక మరికొంతమంది బాధితులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని కూడా దీనిలో చేర్చడం జరుగుతుంది. మొత్తం చేర్చి ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ డెవలప్మెంట్స్ అనేది ముందు ముందు తెలియజేస్తాం. Thank you అండి.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలిక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు, ఎంఎస్, చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్: రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management: doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS, gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD, general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.